కానీ ఈ విషయంలో మాత్రం వారు ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. విశాఖపట్నం నగరానికి ఉన్నటువంటి స్ట్రెంగ్స్, విశాఖపట్నం నగరానికి ఉన్నటువంటి అవకాశాలు, మొన్న గతంలో నూతనంగా ఏర్పడినటువంటి ఏర్ప నూతనంగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు భరత్ గారు కూడా వారు మాటల్లో చెప్పడం మనందరం కూడా చూసాం. సో ఇవన్నీ కూడా వారు ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. వీటన్నిటికన్నా మించి మేము ప్రారంభించినటువంటి ఏవైతే కొన్ని ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు, ముఖ్యంగా నేను పరిశ్రమల శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పునాదులు వేసినటువంటి రామాయపట్నం పోర్టు కానీ, లేదా మచిలీపట్నం పోర్టు, బందర్ పోర్టు కానీ, లేదా మూలపేట పోర్టు కానీ, రామాయపట్నం పోర్టు ఇప్పటికే పూర్తి చేసుకొని నూటికి తొంభై శాతం పనులు పూర్తి చేసుకొని ప్రారంభానికి సిద్ధంగా ఉంది. మచిలీపట్నం పోర్టు పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. మూలపేట శ్రీకాకుళంలో నిర్మిస్తున్నటువంటి పోర్టు కూడా పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఆ రన్వే పనులతో పాటు టెర్మినల్ బిల్డింగ్ పనులు ఇప్పటికే దాదాపు ముప్పై నలభై శాతం పూర్తయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఈ ప్రాంత రాష్ట్ర ప్రజలకి త్వరితగతిన అందుబాటులో తీసుకుని వచ్చి ఉపయోగపడేటువంటి దిశగా ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి పూర్తి స్థాయిలో ఆశిస్తూ, నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి హృదయపూర్వకంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు. నూతనంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి వారికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, గత ఐదు సంవత్సరాలు పనిచేసేటువంటి దానికి అవకాశం కల్పించినటువంటి ప్రజలకు, రానటువంటి కాలంలో ప్రజల పక్షాన పోరాటం చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. C నేను ఇప్పుడు నేను క్లారిటీగా ఇప్పుడు మాట్లాడినటువంటి మాటల్లో చెప్పడం జరిగింది. వారి ప్రభుత్వం వారు మొదటి నుంచి ప్రతిపక్షంగా ఉన్నటువంటి సందర్భాల్లో వారి స్టాండ్ వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, డెఫినెట్గా వారి స్టాండ్. సి అమరావతిని మా మూడు రాజధానులు అనేటువంటి మా విధానంలో అమరావతి కూడా it's part of it. So అమరావతిని కాదన్నటువంటి పరిస్థితులు ఏ రోజు లేదు మాకు. అమరావతితో పాటు విశాఖపట్నం అండ్ అండ్ కర్నూలు అనేటువంటి మాట చెప్పాం తప్ప అమరావతి వద్దు విశాఖపట్నం ఒకటే అనేటువంటి మాట ఏ రోజు మేము చెప్పలేదు. సో ఇప్పుడు కూడా నేను దాని మీదే పునరాలోచించమని చెప్పి వారిని కోరుతా ఉన్నా. గుండెల మీద చేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరినన్నా, ఇక్కడ ఉన్నటువంటి media, print and electronic media పెద్దలందరూ కూడా ఉన్నారు. రాష్ట్రంలో విశాఖపట్నం నగరాన్ని మించినటువంటి నగరం, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎకనామిక్ గ్రోత్ ఉన్నటువంటి నగరంగా దీన్ని బీట్అవుట్ చేసేటువంటి నగరాన్ని ఇంకోటి చెప్పండి రాష్ట్రంలో.
సో మేము చెప్పినటువంటి దానికి జస్టిఫికేషన్ అనేటువంటిది ఉంది. నేను కూడా గతంలో మంత్రిగా ఉన్నప్పుడు నేను చెప్పడం జరిగింది, ఇదే నిర్ణయం విశాఖపట్నం అనేటువంటి నిర్ణయం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులోనే తీసుకుని ఉంటే అసలు మార్పే లేదు కదా దీని మీద.
అంటే సార్ చెప్పండి సార్, విశాఖపట్నంలో ఎంపీ కానీ హైయెస్ట్ మెజార్టీ కూడా ఎంపీకే వచ్చింది.
ఇప్పుడు అది చెప్తున్నాను కదా నేను నేను
విశాఖపట్నం వైసీపీ ఒక స్థానం కూడా గెలుచుకోలేదు. పరిపాలన దాని మీద స్పెసిఫికేషన్ అందుకుంటున్నారా లేదా?
ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో అన్నీ ఇందులో పార్ట్ ఆఫ్ ఓన్లీ విశాఖపట్నమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అంగీకరించాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. సో ఇందులోని మీరు ఇది తీసుకున్నారా అంటే మేము తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థని తిరస్కరించినట్ట, లేకపోతే అది బాగాలేదన్నట్ట, లేకపోతే ఇంకొక నిర్ణయాన్ని బాగాలేదన్నట్ట.
రాలేదనే కదా మాట్లాడు.
సో అన్నీ ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా ఉన్నటువంటి నిర్ణయాలు చేసినటువంటి ఒక ఒక నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు, ఒక నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేయకపోయి ఉండొచ్చు. కానీ వన్స్ ఈ ఫలితాలు వచ్చిన తర్వాత దానికి మేము బాధ్యత తీసుకుంటాం, బాధ్యత తీసుకున్నాం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు వారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని రానటువంటి కాలంలో ప్రభు పార్టీగా ప్రభుత్వంగా వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు పార్టీగా మేము ప్రజల తరపున సమీక్షించుకొని మేము చెప్పాల్సినటువంటి విషయాలు, మేము ఏ రోజన్నా ఏదైనా మాట్లాడామంటే వారు మాట్లాడినటువంటి దానికి మేము సమాధానం చెప్పాం తప్ప మేము ఏ రోజు కూడా కావాలని చెప్పి మాట్లాడడమో లేకపోతే వారు తీసుకున్నారు కాబట్టి మేము దాన్ని వ్యతిరేకించాలనేటువంటి పరిస్థితి ఏ రోజు లేదనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం.
పేర్లు మార్చడం ఏం చెప్తారు సార్? ఇప్పుడు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ కానీ ఇక్కడ అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అని
అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అనేటువంటిది నాకు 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 తెలిసి అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అనేటువంటిది నాకు తెలిసి ఎప్పుడు లేదు అక్కడ. అసలు ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటిది ఎప్పుడు వ్యూ పాయింట్ అనేటువంటిది లేదు అక్కడ. మేము క్రియేట్ చేసాం దాన్ని. వ్యూ పాయింట్ లేకపోవడం అంటే నూతనంగా నిర్మించాం. గతంలో ఏంటంటే గ్రావెల్తో ఉండిపోయి సీతకొండ కింద ఉండేది అక్కడ. మరి అబ్దుల్ కలాం అనేటువంటి వ్యూ పాయింట్ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత దాన్ని క్రియేట్ చేసి పెట్టి దాన్ని సర్క్యులేట్ చేసి దాన్ని అలా క్రియేట్ చేశారు తప్ప నాకు తెలిసి అయితే మీకు తెలుసు కానీ నాకు తెలుసు కానీ ఎప్పుడూ లేదు అక్కడ.
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కూడా
సరే సి ఇప్పుడు ఏం తీసుకున్నా ఏం చేసినా దాన్ని. అలాగే కృష్ణా జిల్లాకి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాం కదా, తీసేయమనండి. కృష్ణా జిల్లాకి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాం కదా, ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేసి మార్చేయమనండి.
చేస్తే
సో అందుకనే అందుకనే చెప్తున్నా బాబు, మేము ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి నిర్ణయాల్లో కొన్ని మంచి ఉన్నాయి, ప్రజల ప్రజల దృష్టిలో కొన్ని చెడు ఉన్నాయి, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఫలితాలు వచ్చాయి. సో దీన్ని ఏ రకంగా సమీక్షించుకోవాలనేటువంటి సమీక్షించుకుంటాం. డెఫినెట్గా రానటువంటి కాలంలో మా పాత్ర ఏం చేయాలనేటువంటిది మేము పోషిస్తాం. డెఫినెట్గా ప్రజల పక్షాన నిలబడతాం.
సీఎం వెళ్తున్నటువంటి చుట్టూ ఉన్నటువంటి కోటరీ వల్లే మాకు ఈవేళ ఈ
పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. అట్లాంటి కోటరీని సీఎం గారు పెట్టుకున్నారని ఒక కామెంట్ చేశారు నిన్న. దీన్ని ఏం చెప్తారు సార్?
ఇది అది వారి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అది అందరిలో ఉందా లేకపోతే వారిలోనే ఉందా ఎవరిలో ఉందా అనేటువంటిది మేము మళ్ళీ చర్చ చేసుకున్నప్పుడు జరుగుతుంది. సహజంగా అంటే తను తాలూకా అభిప్రాయాన్ని మీడియా ముందు నేను మాట్లాడినటువంటి సందర్భాలు చూసాం. సో దీని మీద ఏ రకంగా ఏ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది డెఫినెట్గా పార్టీలో కూర్చున్నప్పుడు చర్చ జరుగుతుంది. అది వారి అభిప్రాయమా, ఇంకా కొంతమంది ఉన్నారా, లేకపోతే ఇంకా ఎక్కువ మంది ఉన్నారా, లేకపోతే మెజారిటీ అదే అనుకున్నారా అనేటువంటిది చర్చ జరిగినప్పుడు ఇంటర్నల్గా మనం తీసుకోవాల్సినటువంటి ఆ ఆలోచనల్ని ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్తాం, తీసుకుని వెళ్ళి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా అది మళ్ళీ జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత వారు తీసుకుంటారని చెప్పి నమ్ముతా ఉన్నాం.
అంటే ఆ కోటరీ వల్లే సీఎం గతంలో కలవలేకపోయాం అనేది ఆ, రాజా అభిప్రాయం.
ఇప్పుడు ఈ ఫలితాలు వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి మాటలు డెఫినెట్గా వస్తాయి. ఈ ప ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఫలితాన్ని చూసిన తర్వాత ఇందాక ఎవరో ఇక్కడ నుంచి మాట్లాడినట్టు నేను మాట్లాడుతున్నప్పుడు అన్నారు వాలంటీర్లు కూడా యాక్సెప్ట్ చేయలేదు కదా అని చెప్పి. సి ఒకసారి ఒకసారి ఈ ఫలితాలు వచ్చిన తర్వాత అందరికీ చులకన. సో ఈ పరిస్థితుల్లో వచ్చినటువంటి దానికి ఏంటి కారణం ఏంటి అనేటువంటిది మాకు సమీక్షించుకునే జరిగి నలభై ఎనిమిది గంటలు అయింది, ఫలితాలు వచ్చి నలభై ఎనిమిది గంటలు అయింది. మేము ఆలోచించుకోవడానికన్నా వచ్చినటువంటి ఫలితాన్ని సమీక్షించుకోవడానికన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని కూర్చోబెట్టి అందరి అభిప్రాయాలు తీసుకోవడానికన్నా ఇంకా మేము సమయం ఉంది, మేము తీసుకుంటాం, అందరితో చర్చిస్తాం. డెఫినెట్గా ఇవన్నీ సమీక్షించుకొని బయటపడితేనే కదా. కొంతమంది ట్యాంపరింగ్ అని అంటున్నారు. ట్యాంపరింగ్ అని చెప్పని అనుకుంటే అమాయకత్వం అవుద్ది. ట్యాంపరింగ్ అని చెప్పని అనుకుంటే సరే ఏం జరిగింది అనేటువంటిది పక్కన పెడదాం. ట్యాంపరింగ్ అని చెప్పి మమ్మల్ని మేము అనుకుంటే రేపు మేము దీన్ని ఎలా బయటపడతాం? ఇది నిజంగా ప్రజలు ఇచ్చినటువంటి ఫలితం అని చెప్పి మేము భావిస్తే, అలా భావిస్తేనే రేపు దీని నుంచి బయటపడి రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి దానికి అడుగులు వేస్తాం.
కానీ ఇక్కడ ఉద్యోగ సంఘాలు సార్ తీవ్రమైన ఆవేదనతో ఉన్నాము.
సో చెప్పండి.
మేము మా ఫ్యామిలీస్ చేయటం వల్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా కంప్లీట్గా చేసామని సంఘాలు బహిరంగంగా చెప్పారు.
సరే, సి ఇప్పుడు ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు మేము పథకాలు ఇచ్చినటువంటి వారు, లేదా పథకాలు తీసుకున్నటువంటి వారు, లేదా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి వారు, వివిధ పథక వివిధ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినటువంటి వారు, ఏ చేసినా వచ్చినటువంటి ఫలితాన్ని